ఫ్రెండ్స్, ఈ శారీ అయితే నేను ప్రీ ప్లీటింగ్ చేసేసుకున్న శారీ. సో ఇప్పుడైతే నేను వేర్ చేస్తాను.
Hi friends, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. సో నేనైతే శారీ ప్రీ ప్లేటింగ్ క్లాసెస్కి అయితే అటెండ్ అయ్యి శారీ ప్రీ ప్లేటింగ్ అయితే నేర్చుకున్నాను. సో ఇంకా మన ఆన్లైన్లో కూడా శారీ ప్రీ ప్లేటింగ్ చేసి మీరు ఆర్డర్స్ ఇస్తే నేను పంపిద్దామని అని అనుకుంటున్నాను. సో ఒకసారి నేను ప్రీ ప్లేటింగ్ చేసిన శారీ నేను ఒకసారి వేర్ చేశాను. సో ఇది ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందో ఒకసారి చూడండి. సో ఓకేనా, మీకు నచ్చితేనే మన దగ్గర అయితే ప్రీ ప్లేటింగ్ సర్వీస్ ఉంది. అలాగే శారీ డ్రేపింగ్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా శారీ డ్రేపింగ్ కావాలన్నా, ప్రీ ప్లేటింగ్ కావాలన్నా, అదే ప్రీ ప్లేటింగ్ కావాలన్నా సో మన దగ్గరికి అయితే వచ్చేయండి. సో దూరంగా ఉన్న వాళ్ళైతే శారీ ప్రీ ప్లేటింగ్ కావాలంటే కొరియర్ చేస్తే నేను శారీ ప్రీ ప్లేటింగ్ చేసి మళ్ళీ మేము రిటర్న్ అయితే ఇస్తాను. ఓకేనా, ఒకసారి అయితే చూడండి శారీ ఎంత పర్ఫెక్ట్గా కట్టేసుకున్నానో. ఇంతకుముందు అయితే శారీ కట్టుకోవడానికి నాకు ఒకరు ఖచ్చితంగా హెల్ప్ కావాలి, కానీ ఇప్పుడైతే ఎవరి హెల్ప్ లేకుండా నేను శారీ అయితే నీట్గా చెస్ట్ ప్లీట్స్ కానీ సో పళ్ళు కానీ ప్రతిదీ ఎంత పర్ఫెక్ట్గా పెట్టుకున్నానో చూడండి.
ఈ శారీ మీద బ్లౌజు నాకు సెట్ అవ్వదు, అది అత్తయ్యది. ఇంకా నా దగ్గర ఉన్న బ్లౌజ్తో పేరప్ చేశాను. అలాగే మొత్తం శారీ కట్టుకున్న తరువాత నేను కూడా మంచిగా పౌడర్ వేసేసుకొని జుట్టు కూడా దూకున్న తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. సో జుట్టు అయితే వేసుకోవడానికి అవ్వలేదు, ఎందుకంటే నాది పొడి జుట్టు, సో బాగా చిక్కులు కట్టేసింది. అందుకే మామూలుగా పై పైన దూసు దువ్వుకున్నాను. సో ఇంకా చెప్పాను కదా ఫ్రెండ్స్, ప్రీ ప్లేటింగ్ సర్వీస్ అవైలబుల్గా ఉంది మన దగ్గర త్రీ హండ్రెడ్కే. సో మీరు ఎవరికైనా కావాలి, మీరు ఎవరైనా చేయించుకుంటాను అనుకుంటే సో ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ అయితే సెండ్ చేస్తాను. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా. ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను ఇంకా, ఓకేనా ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇంకా నేను రెడీ అయిపోయిన తర్వాత నా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. సో నేనైతే ఒక్కదాన్నే ఉన్నా కదా, వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, అందుకే సరిగ్గా క్యాప్చర్ చేయలేకపోతున్నాను. శారీ అయితే ఇది మా అత్తయ్య శారీ, ఈ బ్లౌజ్ మాత్రానికి నాదనమాట. బ్లౌజ్ నాకు సెట్ అవ్వక నా శారీ మీద బ్లౌజ్ అయితే వేసుకున్నాను. సో పింక్ కలిసిద్దని అనుకున్నా కానీ ఇది వచ్చేసి డార్క్ పింక్ అనమాట, ఈ కలర్లో ఉండాలి, బట్ ఇంకా ఆ కలర్లో అయితే లేదు. సో ఎలా ఉందో శారీ నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మనకు పెద్దగా హెయిర్ స్టైల్స్ అయితే ఏం రావు కాబట్టి జస్ట్ నార్మల్గా ఇలా పిన్స్ అయితే పెట్టేసుకొని ఇలా జారుగా జడేసేసుకున్నాను. ఇంకా సాయంత్రం పిల్లల్ని తీసుకురావడానికి పోయేదాకా ఈ శారీ అయితే ఉంచుకుంటాను. ఎందుకంటే మా సోను మోను శారీ కట్టుకుంటే వాళ్ళ రియాక్షన్ ఏంటో మీరు కూడా చూద్దురు కానీ, ఎందుకంటే శారీ కట్టుకున్నప్పుడు ఏదైనా డ్రెస్ వేసుకున్నా మమ్మీ మీరు ఎక్కడికి వెళ్ళారు చెప్పు మమ్మీ అనేసి అడుగుతూ ఉంటారు. సో చాలామంది అడుగుతున్నారు నా మెల్లో ఉన్న చైన్ మోడల్ ఏంటి చూపించండి అనేసి. ఇది వచ్చేసి నాది గోల్డేనండి. ఇది నేను నా యూట్యూబ్ ఇన్కమ్తో చేయించుకున్నాను. ఇంత ఎప్పుడైనా మీకు ఇంట్రెస్ట్ ఉండి గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ చూపించమని అడిగితే నేనైతే చూపిస్తానండి. చూడండి, చంద్రముఖి టైప్ అనమాట. సో ఇది ఏంటంటే ఇప్పుడు అందరూ ఇదే బాగా యూనిక్ అయిపోయింది మోడల్ డిజైన్. నాంతాడు ఎవరు యూజ్ చేయట్లేదు, అందరు ఇదే అనమాట. సో అందుకోసం అనేసి నేను తీసుకొని ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. సో నేను గోల్డ్ జ్యువెలరీ అయితే షేర్ చేసుకోమనంటే ఒక ప్రత్యేకంగా ఒక వీడియో అయితే తీసుకుంటాను. సో ప్రతి ఒక్కటి నా ఇన్కమ్తో సోషల్ మీడియాలో యూట్యూబ్ వచ్చి దాని మీద వచ్చిన ఇన్కమ్తోనే నేను సేవ్ చేసుకొని తీసుకున్నాను అనమాట. ఎవ్వరి సపోర్ట్ అయితే లేదు. సో నా సొంత ప్రయత్నంతో నేను తీసుకున్నవి చూపిస్తాను, ఓకేనా. సో శారీ లుక్ అయితే అసలు చాలా బాగుందిలే, కానీ వీడియో తీయడం కుదరట్లేదు అందుకోసం అనేసి. సో అక్క అయితే చాలాసార్లు చెప్పింది, శారీ అయితే ప్రీ ప్లేటింగ్ చేసిన శారీ కట్టుకోవడా కట్టుకోవాలి అని అనుకుంటే శారీకి ఏంటంటే హిప్ బెల్ట్ అనేది ఉండాలి. హిప్ బెల్ట్ ఉంటే మనకి కొంచెం చేతులు పైకి ఎత్తినట్టు కిందకి లాగినా కూడా శారీ అనేది కొంచెం ఏమైనా కనపడుతుందో మనం భయపడుతూ ఉంటాం కదా, ఆ ప్రాబ్లం లేకుండా మంచిగా శారీ అనేది కదలకుండా ఉంటుందంట. సో మనం ఇంటి దగ్గరే కదా, ఇంకా హిప్ బెల్ట్ అవన్నీ పెట్టుకుంటే ఓవర్గా ఉంటుంది అనేసి పెట్టుకోలేదు. ఒకసారి చూపిస్తాను ఉండండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్, చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక్కడ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఎవరికైనా శారీ ప్రీ ప్లేటింగ్ కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా మన డీటెయిల్స్ అయితే చెప్తాను. సో శారీకి ఖచ్చితంగా మీరు కూడా ప్రీ ప్లేటింగ్ అయితే చేంజ్ చేసేసుకోండి. చాలా బాగుంది కదా, నా లుక్ అయితే టోటల్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు పెళ్ళైన ఆడపిల్లలాగా, అంటే ఒక పెళ్ళైన వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉన్నా. రోజు డ్రెస్సులు వేసుకొని వేసుకొని అసలు నేను పెళ్ళైందా అంటే ఎవరు కూడా నమ్మేవాళ్ళు కాదు. మా పిల్లల్ని చూసినా కూడా అసలు స్కూల్లో కూడా నమ్మరు. సో అలా ఉన్నాను అనమాట. ఇవాళ ఖచ్చితంగా నమ్ముతారులేండి మా పిల్లలు అంటే. సో శారీ ఎలా ఉందో, కుచ్చులు చాలా సూపర్ అసలు. మీరే చెప్పండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చింది శారీ అయితే, ఎంత మంచిగా కట్టుకోవడం కూడా ఎంత మంచిగా కుదిరిందో. సో మనకి హిప్ బెల్ట్ ఉందనుకోండి, ఇదిగోండి ఇలా ఉంటుంది. మనకి ఏంటంటే కొంచెం ఇది ఇటు ఇటు రాకుండా మంచిగా సెట్ అయిపోద్ది అనమాట. సో ఖచ్చితంగా ప్రీ ప్లేటింగ్ చేయించుకుంటే హిప్ బెల్ట్ ఖచ్చితంగా ఉండాలి. అసలు కింద కుచ్చులు అయితే ఎంత మస్తు ఉన్నాయి తెలుసా ఫ్రెండ్స్, అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. సో మా మోను వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూపిస్తాను. నాకు శారీ కట్టుకుంటే కొంచెం ఏమన్నా కనిపిస్తుందేమో, అంటే కవర్ చేసుకోలేక చికాకు పుట్టేసిద్ది. ఇది ఇందాక మధ్యాహ్నం కట్టుకున్నా ఈ శారీ, కట్టుకుంటే అసలు ఎంత ఇరిటేటింగ్ అనిపించిందంటే ఇంక ఇప్పుడు పర్లేదు మంచిగానే ఉంది, అణిగిపోయింది శారీ అయితే. ఆల్రెడీ ఐరన్ చేసింది కానీ కట్టుకున్నప్పుడు కొంచెం అనీజీగా ఉంది, కానీ ఇప్పుడైతే పర్లేదు బాగా. ఈ శారీ లుక్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చితే చెప్పండి. సో మన ఛానల్లో చెప్పాను కదా ప్రీ ప్లేటింగ్ ఉందని, సో మీకు కొంచెం తక్కువకే చేస్తాను. నాకు కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఎందుకంటే ఏదో ఒక దాంతో నేను మనీ ఎర్న్ చేసుకున్న దాన్ని అవుతాను. సో మీరు కూడా తక్కువకి చక్కగా మీరు కూడా చేసుకుంటారు కదా. సో ఓకేనా. ఎప్పుడైతే ఒక వన్ అవర్ ఉంది పిల్లల్ని తీసుకురావడానికి, ఈలోపు మనం ఇంట్లో చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చేసేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే పిల్లల్ని తీసుకొని వచ్చే టైం అవుతుంది, నేనైతే వెళ్తున్నాను. మోను వాళ్ళని ఈ శారీలోనే స్కూల్ దగ్గరికి వెళ్ళి అసలు వాళ్ళ రియాక్షన్ ఏంటో చూద్దాం, సరేనా? నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. స్కూటీ అయితే వేసుకుని వెళ్దాం.
నేను ఇంటికాడ చెట్టు వరకు ఏబిసిడ్లు ఆడతా.
మోను
బలలం బలము.
ఏంటి మోను అవతారం ఏంటి మోను?
అమ్మ, వెనిలా వర్షిని ఇక్కడ బురద అంటించింది.
చెప్పు చెప్పవే. అసలు మా పిల్లలైతే ఎంత క్యూట్గా ఏడుస్తున్నారో తెలుసా ఫ్రెండ్స్, చూడండి అసలు క్యూట్నెస్ ఓవర్. ఇది ఇంకా క్యూట్ అమ్మో. అవునా అట్లా చికా చేయకూడదు, ఏడుస్తే దయ్యాలు గోస్ట్లు వస్తాయి. గోస్ట్ నైట్ చూసినాగా అట్లా వస్తాయి గోస్ట్లు వచ్చి జోకర్ వచ్చి ఇట్లా పట్టుకుపోయింది చూసినా. దా
అమ్మా, లిఖిత బాత్రూమ్ వచ్చింది తెలుసా?
ఎవరు ఫ్రెండ్స్? ఇంక ఇప్పుడైతే పిల్లల్ని ట్యూషన్లో డ్రాప్ చేసి రావడానికి అయితే వస్తుంది. అది వాన కాదు, డ్రైన్ వాటరే ఫ్రెండ్స్. ఇంకా పిల్లల్ని అయితే thank you రా, శారీ బాగుందంట ఫ్రెండ్స్.